హాయ్ అండి. ఇక్కడ చూడండి, నేను పల్లు డిజైన్ చేశాను. ఇలా శారీలో పల్లు డిజైన్ చేయమని శారీ ఇచ్చారు. ఈ శారీ చూడండి, చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది. దీనికి పల్లు డిజైన్ చేయమన్నారు. చూడండి, ఇలా చేశాను నేను. జేసీ డిజైన్ ఇది చాలా బాగా వచ్చింది. చూడండి, ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. చూడండి, నాకైతే చాలా ఇస్ ఇది నచ్చేసింది. ఇది టూ సైడ్స్ బార్డర్కి అటాచ్ చేసుకోవాలి. వేరే క్లాత్ ఉంటుంది కదా, నేనైతే ఇట్లా శారీలోది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకు చేయించుకున్నారు. ఇది బ్లౌజ్లోది ఇది బార్డర్ తీసి చేయించుకున్నారు. ఇది మిగిలిపోయింది నా దగ్గర. ఇది మొత్తం ఇట్లా అటాచ్ చేసుకున్నా. ఇటు సైడు ఒకటి బ్లౌజ్ డిజైన్ చేసింది ఉండే, దాన్ని నేను అటాచ్ చేసుకున్నా. చూడండి, ఓవరాల్గా ఇలా వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది డిజైన్. మీరు ఒకసారి ట్రై చేయండి. Please subscribe.